అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి లాంటి ప్రధాన వార్తాపత్రికలోని వార్తలను మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈరోజు కూడా మీకు స్క్రీన్ పైన ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. సో ల్యాప్టాప్లో వీడియోని రికార్డ్ చేసి పెడుతున్నాను మీకు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, కొద్దిగా ఒంట్లో నీరసంగా ఉంది. సో లేట్ అయిన కారణంగా ఇంకా స్క్రీన్ పైన చేయలేకపోతున్నాను. అదేవిధంగా కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల స్క్రీన్ పైన ఎక్కువసేపు నిలబడి చేయడం అంటే కొద్దిగా ఇబ్బందే. సో ఈ 2 రోజులు బట్టి కొద్దిగా అర్థం చేసుకోండి. సో నిన్న వీడియో బాగా లెంత్ ఎక్కువైంది, సో అందువల్ల వ్యూస్ పెద్దగా రాలేదు. సో వీడియో లెంత్ ఎక్కువ చేయకుండా ముగించే ప్రయత్నం చేస్తాను, దయచేసి అర్థం చేసుకోండి. కొంచెం షార్ట్కట్లో మీకు క్లోజ్ చేసేస్తాను. కంటెంట్లోకి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. ఈరోజు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75వ వసంతం సందర్భంగా ఈరోజు ఈనాడులో ఒక ప్రత్యేక వార్తను, మన భారత రాజ్యాంగం విశిష్టతను తెలియజేస్తూ ఒక వార్తను హైలైట్ చేయడం జరిగింది. జాతిగా నిలిపి దేశంగా కలిపి, రాజ్యాంగం అంటే తెలియని వారు బోల్డ్ మంది, తెలిసిన అందులో ఏముందో తెలియని వారు ఎంతోమంది, తెలిసినా తెలియకపోయినా అర్థమైనా అర్థం కాకుండా ఎలాంటి వివక్ష లేకుండా కంటి రెప్పలా కన్న తల్లిలా దేశంలోని ప్రజలందరినీ కాపాడుతోంది. కనిపించిన సింహంలా ఆపన్నుల పాలిట జీవన రేఖల 75 ఏళ్ళుగా స్వేచ్ఛ స్వతంత్రాలకు అనుక్షణం ఊపిరిలూదుతుంది మన రాజ్యాంగం. నిజంగా మన రాజ్యాంగమే కనుక ఈరోజు లేకపోతే, మన రాజ్యాంగం మనకి సక్రమంగా ఉపయోగపడకపోతే, ఈరోజు భారతదేశంలో కాకుండా మనం వేరే దేశంలో కనుక పుట్టుంటే చట్టాలు ఇంత స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి ఉండదు. మనం ఇతర దేశాలను గమనిస్తున్నాం. ఆ దేశ చట్టాలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎంత కఠినంగా ఉంటాయో అక్కడికి వెళ్ళిన తిరిగి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది. సో మన రాజ్యాంగం, మన దేశంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఇంత స్వేచ్ఛగా మన యొక్క భావాన్ని తెలియజేస్తున్నాం. మనం ఏదైనా ఒక గవర్నమెంట్ పాలసీ మనకు నచ్చకపోతే ఎంత స్వేచ్ఛగా చెప్పగలుగుతున్నాం. గవర్నమెంట్ ఏదైనా తీసుకొచ్చిన ఏదైనా ఒక బిల్లుని కానీ ఒక చట్టాన్ని కానీ మనకు నచ్చకపోతే మనం వ్యక్తపరిచేందుకు మనకు హక్కు ఉంది. కానీ ఇతర దేశాల్లో ఆ పరిస్థితి లేదు. గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడడం అంటే అంత ఆషామాషీ విషయం కాదు ఇతర దేశాల్లో. కానీ మన రాజ్యాంగం మనం దేన్నైనా విమర్శించే హక్కు, ఇతరులకు భంగం కలగకుండా దేనినైనా విమర్శించే హక్కు, మన భావాన్ని మనం స్వేచ్ఛగా ప్రకటించుకునే హక్కుని మన రాజ్యాంగం మనం కల్పించింది. నిజంగా ఇటువంటి దేశంలో పుట్టినందుకు ప్రతి ఒక్కరూ గర్వంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉంది. సో దానికి సంబంధించిన ఈరోజు 75వ మన రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు నిండుతున్న కారణంగా 75వ వసంతంలోకి అడుగు పెడుతున్నాం. సో దాని సందర్భంగా ఈరోజు మనం చాలా గర్వించదగిన అంశం. సో దానికి సంబంధించిన వార్తను ఈనాడులో ఒక బ్యానర్ పేజ్ వార్తగా హైలైట్ చేయడం జరిగింది. ఇక సామ్యవాద లౌకిక పదాలపై అభ్యంతరాలు అర్ధరహితం, సమానత్వ భావన రాజ్యాంగంలో అంతర్లీనం, ప్రవేశిక సవరణ అధికారం పార్లమెంటుకు ఉంది, సుప్రీంకోర్టు కీలక తీర్పు. సో అమరావతికి మరొక బ్యానర్ పేజ్ వార్త చూసుకుంటే అమరావతికి కొత్త ఊపు, రాజధాని నిర్మాణానికి మరో 16,000 కోట్ల రుణం, ముందుకొచ్చిన హడ్కో, జర్మనీ బ్యాంక్, KfW iconic భవనాలకు ఆర్కిటెక్ట్గా మళ్ళీ నార్మన్ పోస్టర్. రాజధానిలో భూమి లేని పేదలకు ఇచ్చే పింఛనుకు ఆరంచెల తనిఖీ రద్దు. జగన్ ప్రభుత్వం పింఛన్లు ఎగ్గొట్టిన 4,000 మందికి పునరుద్ధరణ, సిఆర్డీఏ అథారిటీ వెల్లడి, సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశం. అమరావతికి కొత్త ఊపు వస్తుంది. రాజధాని నిర్మాణానికి త్వరలోనే మరో 16,000 కోట్ల రుణం రాబోతుంది. హడ్కో జర్మనీకి చెందిన KfW development బ్యాంకులు కన్సార్షియంగా ఏర్పడి ఈ రుణం ఇవ్వనున్నాయి. ఇందులో హడ్కో 11,000 కోట్లు, KfW bank 5,000 కోట్ల రుణం ఇచ్చేందుకు సూత్రప్రాయంగా అంగీకరించాయి. వాటితో సంప్రదింపుల ప్రక్రియ మరో 15 నుంచి 20 రోజుల్లో కొలిక్కి వస్తుందని భావిస్తున్నారు. సో ఇది రాజధాని నిర్మాణానికి బ్యాంకులు రుణాలు ఇవ్వడానికి ముందుకు వస్తున్నాయి. 16,000 కోట్ల రుణాన్ని మనకి ఏ బ్యాంక్ ఇస్తుంది? ముందుకు వచ్చిన జర్మనీ బ్యాంక్ KfW, హడ్కో, జర్మనీ బ్యాంక్ రెండు సంయుక్తంగా ఏర్పడి 16,000 కోట్ల రుణాన్ని మన రాజధాని నిర్మాణానికి ఇస్తున్నాయంట. ఇది ఒక మంచి పరిణామం. ఇక మహా డ్రామా, ముఖ్యమంత్రి అభ్యర్థిపై అనిశ్చితి తేల్చుకోలేకపోతున్న మహాయుతి, బీహార్ ఫార్ములాను తెరపైకి తెచ్చిన శివసేన, ఫార్ములాలు ఏం లేదన్న అజిత్ పవార్. మహారాష్ట్రలో సీఎం పీఠం కోసం అటు బీజేపీ నుంచి దేవేంద్ర ఫడ్నవీస్, అదేవిధంగా శివసేన నుంచి ఏకనాథ్ షిండే, అలాగే ఎన్సీపీ నుంచి అజిత్ పవార్ ముగ్గురు పోటీ పడుతున్నారు. కానీ షిండే కానీ, ఇదే శివసేన నుంచి షిండే కానీ, అలాగే బీజేపీ నుంచి ఫడ్నవీస్కి కానీ ఈ ఇద్దరిలో ఎవరొకరికి పీఠం ఖాయమయ్యే అవకాశాలు ఉన్నాయి. మెజార్టీ అయితే ఫడ్నవీస్కి ఉంది, ఎందుకంటే బీజేపీ ఎక్కువ సీట్లు గెలుచుకుంది కాబట్టి అక్కడ ఫడ్నవీస్కే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కానీ ఏకనాథ్ షిండే ఒక ముఖ్యమంత్రి స్థానాన్ని అనుభవించి మళ్ళీ డిప్యూటీ ముఖ్యమంత్రిగా మళ్ళీ చేస్తారా లేదా అనేది చూడాల్సిన అంశం. సో ఏమైనా జరగవచ్చు. ఈరోజు ఆ అనిశ్చితికి తెరపడే అవకాశం కనిపిస్తుంది. ఇక భవనాలు లేఅవుట్ల అనుమతులు సులభతరం, డిసెంబర్ 31 నుంచి సింగిల్ విండో విధానం, పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ. సో ఇది ఈనాడు బ్యానర్ పేజీ వార్తలు. ఆంధ్రజ్యోతి చూసుకుందాం. ఆంధ్రజ్యోతిలో ఒక ఇంట్రెస్టింగ్ వార్త. 165 కోట్లు మాయం, కడప విమానాశ్రయం పేరుతో కొట్టేశారు. పిఏఓ స్థాయిలోనే ఆర్థిక అరాచకం, పనులు జరిగాయని తేలకుండానే బిల్లులు, ప్రభుత్వ అనుమతులు లేకుండానే చెల్లింపులు, ముందుగా ఏపీఐఐసి బ్యాంకు ఖాతాకు అక్కడి నుంచి ఎవరు జేబులోకి వెళ్ళాయి. పిఏఓ తీరుపై ఏజీ తీవ్ర అభ్యంతరం, బయట పెట్టకుండా దాచేసిన పిఏఓ. సో జగన్మోహన్ రెడ్డి గారి అరాచకాలు, అవినీతి తవ్వుతున్న కొద్దీ పుట్టలా బయటపడుతూనే ఉంది. వైసీపీ హయాం అంటేనే ఆర్థిక అరాచక కాలం, అడ్డగోలుగా అప్పులు, ఇష్టానుసారం బిల్లుల చెల్లింపులు. తాజాగా ఇలాంటి అడ్డగోలు వ్యవహారం మరొకటి బయటకు వచ్చింది. పరిపాలన అనుమతి లేకుండా పనులు జరిగాయో లేదో తెలుసుకోకుండానే 165 కోట్ల మాయం చేసిన వైనం బయటపడింది. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కేంద్రమైన కడప విమానాశ్రయం అభివృద్ధి పేరిట నిధులు గోల్మాల్ చేసినట్లు తేలింది. ఇది జగన్మోహన్ రెడ్డి నిర్వాకం. పనులు జరగకుండానే బిల్లు చేసేసిన వైనం ఇది. ఇక ఎన్ని చెప్పుకున్నా, ఈ గత ప్రభుత్వం గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువే. తవ్వుతున్న కొద్దీ పాపాలన్నీ పుట్టలో బయటపడినట్టు బయటపడుతున్నాయి. ఇంకా ఏం జరుగుద్దో కాలమే డిసైడ్ చేస్తుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే భవిష్యత్తులో తాను ఓడిపోతే ఎలాగైనా ఇవన్నీ బయటపడితే ఖచ్చితంగా అరెస్ట్ తప్పదు, అరెస్టులు తప్పు, కేసులు తప్పు అని గ్రహించిన జగన్మోహన్ రెడ్డి సో కక్ష సాధింపు మీద తోసేయచ్చు. ఆ రోజు చంద్రబాబు గారిని అరెస్ట్ చేశాం కాబట్టి ఈరోజు కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారు అని తోసేయడానికి సో ముందస్తు జాగ్రత్తగా సీఎం చంద్రబాబు గారిని, అదే అప్పుడు ప్రతిపక్ష నేత చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారేమో అనిపిస్తుంది. ఇక పీట మూడే సీఎం ఎవరనేది తెలుసుకోలేకపోతున్న మహాయుతి పక్షాలు, ఢిల్లీలో ఫడ్నవీస్, ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ మకం. సో ఈరోజు దీనికి తెరపడే అవకాశం ఉంది. ఇక విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించండి, భారతీయ కుటుంబ వ్యవస్థ గొప్పతనాన్ని నేటి తరం తెలుసుకోవాలి. చాగంటి కోటేశ్వరరావుకు ముఖ్యమంత్రి చంద్రబాబు వినతి, మంత్రి లోకేష్ని కలిసిన చాగంటి. నిన్న చాగంటి కోటేశ్వరరావు గారు ప్రభుత్వ సలహాదారుగా నియమితులైన చాగంటి కోటేశ్వరరావును సత్కరిస్తున్న సీఎం చంద్రబాబు. నిన్న చాగంటి కోటేశ్వరరావు గారు నిన్న చంద్రబాబు గారిని కలిసి మర్యాదపూర్వకంగా కలిసి అక్కడ కొంచెం మాట్లాడుకోవడం జరిగింది. ఆయన వ్యవహరించాల్సిన తీరు, భవిష్యత్తులో ఆయన రాష్ట్రానికి ఏ విధంగా విద్యార్థులకు కానీ అలాగే సమాజానికి ఎటువంటి సందేశాలు ఇవ్వాలనేది నేను సీఎం చంద్రబాబు గారు ఆయనకి వివరించడం జరిగింది. విద్యార్థుల్లో నైతిక విధులు పెంపొందించండి, భారతీయ కుటుంబ వ్యవస్థను గొప్పతనాన్ని నేటి తరం తెలుసుకోవాలి. చాగంటి కోటేశ్వరరావుకు ముఖ్యమంత్రి చంద్రబాబు వినతి. 13 ఏళ్ల కుర్రాడు కోటిగాడు 1.10 కోట్లతో రాజస్థాన్ సొంతమైన వైభవ్. అత్యధికంగా భువనేశ్వర్కు 10.75 కోట్లు, దీపక్ చాహార్కు 9.25 కోట్లు. మూసిన ఐపీఎల్ మెగా వేలం. నిన్న ఐపీఎల్ రెండో విడత వేలం జరిగింది. మొన్న ఐపీఎల్ ఫస్ట్ విడతలో పెద్ద పెద్ద ఆటగాళ్ళు రిషబ్ పంత్ అత్యధికంగా 27, 28 కోట్లకు, 27, 28, 27 అనుకుంటా, 27 కోట్లకు అత్యధికంగా అమ్ముడుపోవడం జరిగింది. నిన్న 13 ఏళ్ల కుర్రాడు రాజస్థాన్ సొంతమైన వైభవ్ అనే కుర్రాడు 1.10 కోట్లకు రాజస్థాన్ తరపున ఎంపిక కావడం జరిగింది ఐపీఎల్కు. ఇక రామ్ గోపాల్ వర్మ పరారీ, సోషల్ మీడియాలో పోస్టులపై కేసు, అరెస్టు భయంతో అజ్ఞాతంలోకి, ఫోన్ స్విచ్ ఆఫ్. రెండోసారి విచారణకు రాకపోవడంతో హైదరాబాద్లోని నివాసానికి పోలీసులతో వర్మ న్యాయవాది గొడవ, ఇంటికి ఎందుకు వచ్చారని నిలదీత, వర్చువల్గా విచారించాలని మెసేజ్, కోయంబత్తూరులో ఉన్నట్టు సమాచారం. రామ్ గోపాల్ వర్మ పరారీలో ఉన్నట్టు తెలుస్తోంది.
నిజంగా ఇటువంటి వార్తలు చూసినప్పుడు నిజంగా సమాజంలో ఒక ఉన్నతి స్థాయిలో ఉన్న వ్యక్తులు రాజకీయ పార్టీలకు వాళ్ళు ఇచ్చే 10 పరకకు ఎలా బలైపోతున్నారనేది ఈ ఉదంతం చూసి అర్థమవుతుంది. రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి ఈరోజు ఈ పరిస్థితికి లోను కావడానికి గల కారణం ఏంటి? వైసీపీ ఇచ్చే చిన్నా చితక ముడుపులకు ఆశపడి ఆ రోజు రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో పేటరేగిపోవడం, ఒక సమాజంలో నలుగురికి ఆదర్శంగా నిలవాల్సిన వ్యక్తులు ఈరోజు వైఎస్ఆర్సీపీ చేసిన అకృత్యాలకు, అరాచకాలకు, అన్యాయాలకు బలైపోతున్నారు. ఏం చేసినా స్కామే. జగన్ జమానాలో అంతా నాకేంటి లెక్కలే, ముడుపులు ఇచ్చిన వ్యాపారవేత్తలకు రెడ్ కార్పెట్ డీల్ సెట్ అయితే చాలు, నిబంధనలు ఏవి ఉండవు, వేల కోట్ల టెండర్లు అప్పనంగా అప్పగించేయడమే, పోర్టుల నుంచి విద్యుత్ మీటర్ల వరకు అదే లెక్క, నష్టాల్లో ఉన్న సంస్థలకు పిలిచి మరీ పనులు. అదాని వ్యవహారం బయటపడటంతో ప్రజల్లో పలు అనుమానాలు, నాటి సర్కార్లో కాంట్రాక్టులన్నింటిపై విచారణ జరపాలని డిమాండ్. ఇదే కనుక జరిగితే ప్రతి ఒక్కరు బయటపడిపోతారు. జగన్మోహన్ రెడ్డి అక్రమాలు ఎన్ని బయటపడతాయో తెలియని పరిస్థితి. జగన్ ముడుపులపై సిబిఐ దర్యాప్తు జరపాలి, అదానితో ఒప్పందాలను రద్దు చేయాలి, లంచాల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు ముఖ్యమంత్రి చంద్రబాబుకు శర్మిల లేఖ. ఇక అదాని 100 కోట్లు వద్దు, ఆ డబ్బులన్నీ బదిలీ చేయవద్దని లేఖ రాశాం. స్కిల్ వర్సిటీ వివాదాస్పదం కావడం ఇష్టం లేకే వివాదాల్లోకి సర్కారును లాగొద్దు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. సో అదాని 100 కోట్లు ఇస్తానంటే వద్దన్నారంట రేవంత్ రెడ్డి. ఇక పర్యాటకాంధ్ర టూరిజం హబ్గా మార్చేందుకు కృషి, రాష్ట్రంలో పర్యాటకానికి అద్భుత అవకాశాలు, ఏటా 10% వృద్ధికి ఛాన్స్, ఎకో టూరిజానికి ప్రత్యేక కార్పొరేషన్, ఆలయాల పవిత్రతను కాపాడేందుకు చర్యలు, డ్రెస్ కోడ్పై భక్తులకు అవగాహన కల్పించాలి, హెరిటేజ్ ప్రాంతాలను గత పాలకులు తవ్వేశారు, వాటిని గుర్తించి కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, రాష్ట్రంలో పర్యాటకుల భద్రత చాలా ముఖ్యం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పర్యాటక హబ్గా మార్చేందుకు ఒక ప్లానింగ్ రూపొందిస్తున్నట్టు తెలిసింది. ఆలయ పర్యావరణ సాహస చారిత్రక పర్యాటకంపై డిప్యూటీ సీఎం పవన్ సమీక్ష. సెకీ ఒప్పందంపై నేను సంతకం పెట్టలేదు, నా డిజిటల్ సంతకం వాళ్లే పెట్టేశారేమో. విద్యుత్ బాంబు పేల్చిన బాలినేని ఆ ఒప్పందంతో నాకు సంబంధమే లేదు, మంత్రి అయిన నాతో జగన్ ఎప్పుడూ చర్చించలేదు, నాడు విద్యుత్ శాఖ నడిపింది సీఎంఓనే. ఎన్నికల ముందు వైసీపీని వీడదామనుకున్నా చంద్రబాబుతోనే మాట్లాడా, రమ్మన్నారు, నా రాత బాగోక అప్పుడు పార్టీ మారలేదు. ఆంధ్రజ్యోతితో మాజీ మంత్రి శ్రీనివాసరెడ్డి. ఇది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బయటపెట్టిన వైసీపీ భాగోతం. నిజంగా అప్పటి ప్రభుత్వంలో ఒక నలుగురు ఐదుగురు తప్ప పెద్ద పెద్ద మంత్రులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్దగా ప్రయారిటీ ఇవ్వలేదు. మంత్రి స్థాయిలో ఉన్నవారికే ఏం జరిగిందో చెప్పలేదంటే ఇక ఏమనుకోవాలి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అప్పుడు విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నారు. కానీ తనతో ఈ ఒప్పందాలపైన దేనిపైన జగన్మోహన్ రెడ్డి గారు విచారణ జరపలేదు అని చెప్తున్నారు. ఇంకేమనుకోవాలి. ఇది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కనుక ఇంకా నిజాలు బయట పెడితే ఇంకా చాలా మట్టుకి ఇందులో గుట్టు రట్టు అవుతుంది. సుప్రీంలో విజయపాల్కి ఎదురుదెబ్బ, ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేత, రఘురామపై కస్టోడియల్ హింస కేసు. తుఫాన్ గండం, ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండం 28 నాటికి తుఫాన్గా మారొచ్చని అంచనా, నేటి నుంచి నెలాఖరు వరకు వర్ష సూచన. ఇక పవర్ హౌస్, ఇంటింటికి సోలార్, సౌర విద్యుత్ ఉత్పత్తి కేంద్రంగా రాష్ట్రం స్వావలంబన సాధించే దిశగా అడుగులు వేయాలి. రాష్ట్ర పరిస్థితులు సౌర విద్యుత్తుకు అనుకూలం, ప్రతి ఇల్లు కార్యాలయంలో సౌర విద్యుత్ ఉత్పత్తి. ఇక సౌర విద్యుత్తుని డెవలప్ చేయడానికి సీఎం చంద్రబాబు గారు యోచిస్తున్నట్టు తెలుస్తుంది. విద్యుత్ శాఖపై అధికారులతో సమీక్షిస్తున్న సీఎం చంద్రబాబు. ఇక కోస్తా రోడ్ల పునర్నిర్మాణం, ఇందుకోసం 650 కోట్ల నాబార్డు నిధులు, రహదారులపై సమీక్షలు సీఎం హామీ, రిపేర్కు వీల్లేనంతగా రోడ్ల ధ్వంసం. ఇది నిజమే. సో ఇప్పుడిప్పుడే మన రోడ్లు బాగుపడుతున్నాయి. ఇక అండమాన్ దగ్గర 6 టన్నుల డ్రగ్స్ విలువ 25,000 కోట్లు, 6 మయన్మార్ జాతీయుల అరెస్ట్, తీర గస్తీ దళం నిఘా విమానం ద్వారా గుర్తింపు. సాక్షిలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సాక్షి, దేశమంతటా నేటి నుంచి రాజ్యాంగ వజ్రోత్సవాలు, ఏడాది పాటు నిర్వహణ. అట్టుడికిన రాష్ట్రం, ధర్నాలతో దద్దరిల్లిన కలెక్టరేట్లు, ప్రభుత్వ కార్యాలయాలు, విధుల్లోకి తీసుకుని 10,000 రూపాయలు జీతం ఇవ్వాలని వాలంటీర్ల డిమాండ్, ప్రభుత్వమే వేతనాలు చెల్లించాలని 108 ఉద్యోగుల ధర్నా, సీఎం ఇంటి వద్ద గిరిజన అవుట్సోర్సింగ్ టీచర్ల ఆందోళన, పిడికిలు బిగించిన ఆశా కార్యకర్తలు, ఆకలి కేకలతో ఆయాల నిరసన, వెల్లువెత్తిన వివిధ వర్గాల ప్రజల ఆందోళనలు. ఈ ఆందోళనలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సాక్షిలో ఎన్ని రాశారు? ఈ ఆందోళనలు ఎన్ని విధాలుగా రాశారు? ఎప్పుడైనా సరే ఒక్కటైనా రాశారా? ఈ ఆందోళనలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఆందోళన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చేస్తే ఉద్యోగాలు పోతాయని భయం. ఆశా వర్కర్ది అంగన్వాడీలు ధర్నా చేస్తే వాళ్ళ ప్లేస్లో కొత్త వారిని నియమించడానికి మార్గదర్శకాలు ఇచ్చేస్తే వాళ్ళు భయపడి విధుల్లోకి చేరుకున్నారు. అది అప్పుడు ప్రభుత్వ నిర్వాహకం. అంతేగాని జీతాలు పెంచే పరిస్థితి లేదు అని మొండిగా వెళ్ళడం జరిగింది. ఇప్పుడు స్వేచ్ఛగా వచ్చి ధర్నాలు చేస్తున్నారు, తప్పులేదు. మన డిమాండ్లను నెరవేర్చమని ప్రభుత్వానికి చెప్పడంలో తప్పులేదు. ఓ కరపత్రం ఏడుపు కదా, సెక్కితో ఒప్పందాన్ని 7 గంటల్లో ఆమోదించారంటూ ఈనాడు వక్రీకరణ. వాస్తవాలు దాచిపెట్టి విషం చేయడమే అసలు లక్ష్యం. సెక్కి లేక ఒప్పందానికి మధ్య దాదాపు 2.5 నెలల సుదీర్ఘ సమయం, కమిటీ లోతైన అధ్యయనం తర్వాత కేబినెట్ ఆమోదం. చూద్దాం, అది వెంట వెంటనే ఆమోదించారని ఆధారాలు చూపిస్తున్నారు. వీళ్ళేమో ఇలా రాశారు. సో దీంట్లోని వాస్తవాలు తెచ్చుకొని ఇంకో వీడియో చేద్దాం. ప్రజలు తిరస్కరించిన పార్లమెంటుపై పెత్తనమా, రాజకీయ ప్రయోజనాలే లక్ష్యంగా పార్లమెంటును నియంత్రించే యత్నం, ప్రతిపక్షాలపై తీరుపై ప్రధాని మోడీ విమర్శల దాడి, ఇటీవల ఎన్నికల ఫలితాలతో తమపై మరింత బాధ్యత పెరిగిందని వ్యాఖ్య. పార్లమెంట్లో ఆరోగ్యకరమైన చర్చ జరగాలి, కానీ దురదృష్టవశాత్తు కొంతమంది వ్యక్తులు తమ రాజకీయ ప్రయోజనాల కోసం పార్లమెంటు నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నారు, అంతరాయాలు గందరగోళాన్ని సృష్టిస్తున్నారు. 80 నుంచి 90 సార్లు ఎన్నికల్లో ఓడిన విపక్షాల తీరు మాత్రం మారలేదు. సో నిన్నటి నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి.
దాంట్లో ప్రధాని మోడీ ప్రసంగించడం జరిగింది. తొలి రోజే ఆరోపణల పర్వం, అదాని అంశంపై చర్చకు విపక్షాల పట్టు, రేపటికి వాయిదా పడిన ఇరు సభలు. సౌరశక్తిని ఒడిసిపట్టాలి, ఇల్లు కార్యాలయాలు ఉత్పత్తి కేంద్రాలు కావాలి, సోలార్ పవర్లో రాష్ట్రం స్వావలంబన సాధించాలి, సీఎం చంద్రబాబు. వాయుగుండం ముప్పు, వారికి ఇళ్ల స్థలాల కేటాయింపు సరికాదు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రజాప్రతినిధులు, బ్యూరోక్రాట్లు, జడ్జీలు, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలపై సుప్రీంకోర్టు తీర్పు. వారేమీ వెనుకబడిన వర్గాలు కాదు. సో ఇవి కౌన్ బనేగా మహా సీఎం ఈరోజు తెరపడే అవకాశం ఉంది మహారాష్ట్ర సీఎంకి. ఫేస్ బౌలర్లకు పట్టం, IPL 2025 వేలం సోమవారం ముగిసింది. మొత్తం 577 మంది క్రికెటర్లు వేలంలోకి రాగా 10 ఫ్రాంచైజీలు కలిపి మొత్తం 182 మంది ఆటగాళ్ళను తీసుకున్నాయి.
మీ పెద్దనాన్న వచ్చాడు.
మొత్తం. సో ఇవి సాక్షిలోని వార్తలు. ఇక గ్రామ సచివాలయాల ఉద్యోగి ఆత్మహత్య. ఆళ్లగడ్డ చెందిన గ్రామ సచివాలయ ఉద్యోగి హరినాథ రెడ్డికి ఆర్బీకేలోనే ఉరివేసుకొని హత్యకు పాల్పడ్డాడు, ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పని ఒత్తిడి, అధికారుల వేధింపులే కారణమనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పని భారం ఎక్కువైందని తరచూ ఆందోళన చెందేవాడని కుటుంబ సభ్యులు పేర్కొంటున్నారు. ఆడు ఏ కారణంతో చచ్చిపోయినా ఇంకా దేనికి రాకముందే ఇలా రాసేస్తారు. వివేకానంద రెడ్డి చనిపోయి హత్యకు గురైతే గుండుపోటని ఒకసారి, అసలు వాస్తవాలు దాచిపెట్టి గుండుపోటని ఒకసారి, నారాసుర రక్త చరిత్ర అని ఒకసారి. కానీ ఆ కేసులో అవినాష్ రెడ్డి ఎందుకు అరెస్ట్ అయ్యారో చెప్పలేదు. అవినాష్ రెడ్డిని సిబిఐకి ఎందుకు విచారణకు ఎందుకు పిలిచారో చెప్పలేదు. గంగిరెడ్డి, ఎర్ర గంగిరెడ్డి ఎందుకు హత్యకు గురయ్యాడో చెప్పలేదు. ఏమీ రాయలేదు. సో ఇది సాక్షి పరిస్థితి.